జగన్ దగ్గర దగ్గుబాటి ఎలాంటి విమర్శలు చేశారు? చంద్రబాబుకు దగ్గుబాటికి మధ్య ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుని ఉన్నాయి? దగ్గుబాటి వైసీపీలో చేరడంపై చంద్రబాబు ఎలా స్పందించారు? వారు జన్మలో తల ఎత్తుకునే విధంగా చంద్రబాబు ఎలాంటి ఆన్సర్ ఇచ్చారు? ఈ ఆసక్తికర అంశాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలతో సీఎం చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయంపై tdp నేతలతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. అధికారం కోసమే దగ్గుబాటి కుటుంబం వైసీపీలో చేరిందని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. దగ్గుబాటి మారని పార్టీలు లేవు అని అన్నారు. ఆర్ఎస్ఎస్ మొదలుకొని అన్ని పార్టీల చుట్టూ ప్రదక్షిణాలు చేశారని విమర్శించారు. bjp, Congress, bjp, ఇప్పుడు వైసీపీ ఇలా రకరకాల పార్టీలు మారారని విమర్శలు చేశారు. Congress హయాంలో ఆమె కేంద్ర మంత్రి, ఈయన ఎమ్మెల్యే. ఆ తర్వాత Congress ని వదిలేసి బీజేపీలోకి వెళ్లారు. ఇప్పుడు వైసీపీలో చేరారు. అధికారం కోసమే వీళ్ళ ఫిరాయింపులని అని విమర్శించారు. ఇక అధికారం కోసమే లక్ష్మీపార్వతి వైసీపీతో కుమ్మక్కయ్యారని బాబు అన్నారు. అవకాశవాదంతోనే ఆనాడు ఎన్టీఆర్ను వాడుకున్నారని, వీళ్ళ అవకాశవాదంతో ఎన్టీఆర్కు అప్రతిష్ట తీసుకొచ్చారని చంద్రబాబు మండిపడ్డారు. వాళ్ళు అవకాశవాదంతో ఎన్టీఆర్కు అప్రతిష్ట తెస్తున్నారని చంద్రబాబు అన్నారు. ఎన్టీఆర్ బయోపిక్ ఇమేజ్ను దెబ్బతీసేందుకు కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు. వైఎస్ బయోపిక్తో పాటు మళ్లీ ఎన్టీఆర్పై బయోపిక్ తీయాలని కుట్రలు చేస్తున్నారని, ఈ కుట్రలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చంద్రబాబు tdp నేతలు, అభిమానులు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. దగ్గుబాటి వైకాపా అధినేత జగన్తో భేటీ అయిన సందర్భంగా ప్రభుత్వ సొమ్ముతో పార్టీ కార్యక్రమాలు జరుపుకుంటున్నారంటూ తెలుగుదేశంపై చేసిన విమర్శలను తీవ్రంగా ఖండించారు. రాబోయే ఎన్నికల్లో tdp గెలుపు ఏకపక్షం కానుందని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. జయహో బీసీ స్ఫూర్తిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని అన్నారు. బీసీలకు ఇచ్చిన హామీలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని రాజమహేంద్రవరం సభ మూడ్ ఆఫ్ the స్టేట్కు నిదర్శనమన్నారు. ప్రజలకు తెలుగుదేశం పార్టీపై ఉన్న నమ్మకాన్ని బయట పెట్టేందన్నారు. బీసీ కులాల ఐక్యతను కాపాడుకోవాలని అన్నారు. బీసీల ఐక్యతను దెబ్బతీయాలనే కుట్ర జరుగుతోందని అన్నారు. బీసీలపై వైకాపా తెరాస కుట్రలను తిప్పికొట్టాలన్నారు. తెరాస ఇరవై తొమ్మిది కులాలను బీసీ జాబితా నుంచి తొలగించిందని అన్నారు. తెరాసతో జగన్ కలయిక బీసీ వ్యతిరేకమన్నారు. ప్రజలను మభ్యపెట్టాలనేదే జగన్ అజెండా అన్నారు. వైకాపా రాష్ట్ర సమస్యలపై కేంద్రాన్ని ఒక్క మాట కూడా మాట్లాడరన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదాని వ్యతిరేకించి టీఆర్ఎస్తో వైకాపా కలయికను ప్రజలు వ్యతిరేకిస్తున్నారన్నారు. బీసీల ఐక్యతను దెబ్బతీయాలని కుట్ర జరుగుతోందని అన్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడు తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అది. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.